పదేళ్ల పాలనలో ఎప్పుడూ ప్రజల గురించి పట్టించుకోని బీఆర్ఎస్ నేతలు ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మండిపడ్డారు. గతంలో ఎన్నడూ బనకచర్ల గురించి మాట్లాడని బీఆర్ఎస్ నేతలు రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శించడం సరికాదని సూచించారు. కాళేశ్వరంపై కేసు బలపడుతున్న తరుణంలో జైలుకెళ్లాల్సి వస్తుందన్న భయంతో ప్రజల దృష్టి మళ్లించేందుకు బీఆర్ఎస్ కొత్త నాటకాలకు తెరతీసిందని మండిపడ్డారు. నకిరేకల్లో ఏర్పాటు చేసిన ఇందిరమ్మ ఇళ్ల పంపిణీలో పాల్గొన్న మంత్రి బీఆర్ఎస్ ఏర్పాటు చేసిన రప్పా రప్పా ప్లకార్డులపై మంత్రి పొంగులేటి విమర్శలు గుప్పించారు.
నేను ఆరడుగులు అందగాడిని అని ఒక అందగాడు ఉన్నాడు మాజీ మంత్రి. ఒక ధర్నా చేస్తూ ఫ్లెక్సీలు పెట్టుకొని రప్ప రప్ప రప్పట. ఏంటి రప్ప రప్ప రప్ప? ఏం చేయాలనుకుంటున్నావు ఈ రాష్ట్రాన్ని? ప్రశాంతంగా శాంతి భద్రతలతో ఉన్న ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఫ్యాక్షన్ రాష్ట్రంగా తయారు చేయాలనుకుంటున్నావా? ఏంది నీ అసలు ఉద్దేశం? ఏమి పేదోడికి ఇబ్బంది అయిందని రప్ప రప్ప రప్పండి, టింగ్ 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 న డబ్బులు పడుతున్నందుక రప్ప రప్ప శాంతి భద్రతల్ని కాపాడే దాంట్లో ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. శాంతి భద్రతలను విఘాతం కలిగిస్తే ప్రజలే వాళ్ళకి బుద్ధి చెప్తారు. గతంలో చెప్పారు, మళ్ళీ చెప్తారు.